హాయ్ అందరికీ, welcome back to Guruvara talks 15 vlogs. Today recipe carrot పచ్చి బఠానీ కర్రీ. ఈ కర్రీలో పచ్చి కొబ్బరి వేసి చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. అందుకోసం 4 క్యారెట్లు, 1 కప్పు పచ్చి బఠానీ తీసుకున్నాను. క్యారెట్లని పైన పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, క్యారెట్లు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చి బఠానీ వాటర్ వేసి నానబెట్టుకోవాలి మనం కర్రీ చేసుకునేంత వరకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులోకి ఒక ఆనియన్ సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని వేయాలి. ఆనియన్ ముక్కలు ఇలా బాగా ఫ్రై చేసి అందులోకి కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఆనియన్ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేయాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆనియన్స్లోంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి ఇప్పుడు అందులోకి ముక్కలు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. క్యారెట్ ముక్కల్ని ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలిపి ఇప్పుడు అందులోకి నానబెట్టుకున్న పచ్చి బఠానీ వేసి ఫ్రై చేయాలి. క్యారెట్ ముక్కలు పచ్చి బఠానీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇవి రెండు ఉడకడం కోసం కళాయి పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనిద్దాం. 5 మినిట్స్ తర్వాత చూడండి, హాఫ్ బాయిల్ అయిపోయినాయి క్యారెట్ పచ్చి బఠానీ. ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి ఒక టమాటో సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేయాలి. టమాటో పూర్తిగా ఆప్షనల్, ఇష్టమైతేనే వేసుకోవచ్చు. టమాటో కూడా వేయాల్సిన అవసరం లేదు, ఇష్టం లేదు అంటే వేయాల్సిన అవసరం లేదు. టమాటో ముక్కలు మగ్గడం కోసం కళాయి పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనిద్దాం. ఇవి మగ్గే లోపల ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ చెక్క పచ్చి కొబ్బరి సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసి కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పైన మూత తీసి చూద్దాం. చూడండి, టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసి అందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసి కళాయి పైన మూత పెట్టి క్యారెట్ పచ్చి బఠానీ ఉడకనిద్దాం. ఒక 5 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి క్యారెట్ పచ్చి బఠానీ. ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసి మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ కూడా వేసి బాగా కలిపేసి కర్రీని లూజ్గా చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేస్తే కర్రీలోంచి కొబ్బరి పాలు వస్తాయి. కొబ్బరి పాలతోటి క్యారెట్ పచ్చి బఠానీ బాగా ఉడుకుతుంది. అలా ఉడికితేనే కర్రీ కమ్మగా ఉంటుందన్నమాట. చూడండి, కొబ్బరి పాలు చక్కగా బయటకు వస్తున్నాయి కదా. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని కళాయి పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, చక్కగా దగ్గరికి అయింది కదా. పాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో పైకి. ఒకసారి బాగా మిక్స్ చేసి కర్రీలోకి హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేయాలి. 90% వరకు కర్రీ ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు కళాయి పైన మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. 2 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి బాగా దగ్గరగా అయిపోయింది కదా కర్రీ. ఇలా బాగా మిక్స్ చేసి పైన కొత్తిమీర చల్లేసి స్టవ్ సిమ్లోనే ఉంచి 1 మినిట్ ఉడకనివ్వాలి. 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. చూడండి, బాగా దగ్గరికి అయిపోయింది కదా కర్రీ, చక్కగా వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.